వికారాబాద్ జిల్లాలోని కొత్తగడి రెసిడెన్షియల్ బాలికల హాస్టల్లో జాండీస్ వచ్చి ఇంచుమించు ఒక ముప్పై మందికి నిర్ధారణ అయినట్లు మనము సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలను బట్టి తెలుస్తూ ఉన్నది. అలాగే రెండు వందల నుంచి మూడు వందల మంది విద్యార్థులకు ఈ లక్షణాలు కనిపిస్తున్నట్లుగా మనకు ఒక వార్తల్లో కనిపిస్తూ ఉన్నది. అంటే ఇది పూర్తిగా నిర్లక్ష్య వైఖరి, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్, అక్కడ ఉన్నటువంటి ఇతర సిబ్బంది పూర్తిగా నిర్లక్ష్య వైఖరితుంటే ఇలాంటి పరిస్థితి దాపరించింది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి హాస్టల్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేస్తారని ఈ సందర్భంగా పీడిఎస్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. గతంలో కూడా ఇదే హాస్టల్లో పట్ల మరి విద్యార్థిని చనిపోయినటువంటి పరిస్థితి కూడా మనకు కనబడుతూ ఉన్నది. అంటే ఈ యొక్క హాస్టల్లోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకుల రెసిడెన్షియల్ హాస్టల్లో కావచ్చు, మోడల్ స్కూల్లో సంబంధించిన హాస్టల్ కావచ్చు, ఇతర సంక్షేమ హాస్టల్లో కూడా పూర్తిగా అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి అనేది మనకు దాపరిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. అంటే పర్యవేక్షణ లోపాలు కనబడుతూ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క హాస్టల్ని స్థానిక కలెక్టర్ గారు వెంటనే సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి మరి విద్యార్థులకు మెరుగైనటువంటి వైద్యము అందించాలని పీడిఎస్యు విద్యార్థి సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ విద్యాధికారులు అదేవిధంగా ఉన్నతాధికారులు స్పందించకపోతే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా నేను డిమాండ్ చేస్తున్నాను.